పాకిస్తాన్కి సున్నితమైన సమాచారాన్ని చేరవేస్తున్నారనే ఆరోపణలతో హర్యానాకు చెందిన ట్రావెల్ వ్లాగర్ jyoti malhotra సహా 6 భారతీయుల్ని అరెస్ట్ చేశారు అధికారులు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. ఈ నెట్వర్క్ హర్యానా, పంజాబ్ అంతటా విస్తరించినట్లు కూడా గుర్తించారు. వీరంతా పాక్ ఐసిస్కి ఏజెంట్లుగా, ఇన్ఫార్మర్లుగా వ్యవహరిస్తున్నట్లుగా గుర్తించారు. Travel vlogger Jyoti travel with Jo పేరుతో యూట్యూబ్ ఛానల్ని నడుపుతోంది. ఆ విషయం మనందరికీ తెలిసిందే. ఈమె తెలంగాణలో కూడా పర్యటించింది వందే మాతరం ఎక్స్ప్రెస్లో. ఇక కమిషన్ ఏజెంట్ల ద్వారా వీసా పొందిన జ్యోతి 2023లో పాక్ని సందర్శించారు. ఆమె ఎవరికీ అనుమానం రాకుండా పాక్ అధికారులను సున్నితమైన సమాచారాన్ని చేరవేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ కేసులో జ్యోతి మల్హోత్రా ట్రావెల్ వ్లాగర్తో కలిసి పనిచేస్తున్నట్లుగా గుర్తించారు. మరో 5గురితో కలిసి ముఠాగా ఏర్పడి హర్యానా, పంజాబ్ నుంచి ఇన్ఫార్మర్గా వ్యవహరిస్తున్నట్లు అధికారులు పేర్కొన్నారు. ఇటు పూరి, హర్యానా, పంజాబ్ ఈమె నెట్వర్క్ మామూలుగా లేదు. దేశవ్యాప్తంగా కూడా కొంత అంటే ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళను, అవకాశాలు రాక డిప్రెషన్లో ఉన్న వాళ్ళను, వీళ్ళందరినీ కూడా ఒక టీమ్గా ఏర్పరచుకొని వాళ్ళకు డబ్బులు అందిస్తూ వాళ్ళను స్లీపర్ సెల్స్గా తయారు చేస్తుంది జ్యోతి మల్హోత్రా.